హలో హైదరాబాద్, ఈరోజు మనం ఎన్టీఆర్ అన్నది దేవరా మూవీ షూటింగ్ చూస్తాం అయితే వచ్చాము. నేను రాత్రి ఎన్టీఆర్ అన్న ఫోన్ చేసి మరీ చెప్పిండు రానా అని. సో ఇంకా అట్లని చెప్పి వచ్చాము. ఇల్లు సెట్టింగ్ అయితే అచ్చం ఒక ఇల్లు లాగేశారు మామ. సో లోపలికి వెళ్ళి చూద్దాం ఒకసారి. గడి అయితే రావట్లేదు అంత లాగినా కానీ బయటికి. సో లోపల సౌండ్లు వస్తున్నాయి, భయం వేసి బయటకు వచ్చాము ఇంకా. సో ఇక్కడికి వచ్చింది మొత్తం అన్ని దేవరా మూవీ పాటలు వినపడుతుంది లోపల అంతా ఈడ. సో తులసి మొక్క సెట్టింగ్ కూడా అసలుకి సూపర్ వేసారు, అసలు మొత్తం అంతా ఒరిజినల్ లాగే. కాకపోతే మొక్క ఎండిపోయింది అది. సో ఒకసారి బాత్రూమ్ కాడికి వెళ్దాం ఒకసారి, ఒరిజినల్ డూప్లికేట్ బాత్రూమ్ అని. గడిబట్టలు లాగుతుంది రావట్లేదు కూడా, అట్లా అని చెప్పి తొంగి చూశాను. ఆ మొక్క కూడా మొత్తం అంతా ఒరిజినల్ మామ, చెట్టు కూడా అది. ఇలాంటి ఎన్టీఆర్ మూవీస్ చూసి ఇంకా అప్డేట్స్ కావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ మన ఛానల్. దేవరా మూవీ గురించి అప్డేట్స్ ఇస్తూనే ఉంటాం ఇంకా పద్దాల. బాయ్.